ఆ తండ్రి ఒక ఆటో డ్రైవర్, ఓ కొడుకు, ఓ కూతురు. కూతురికి అంతగా ఆరోగ్యం బాగోదు. పంతొమ్మిది సంవత్సరాల ఆ కొడుకు కొన్ని రోజులను బట్టి తండ్రిని అడుగుతూ ఉండేవాడు, నానా నాకు బండి కొనివ్వు, నానా నాకు బండి కొనివ్వు, బండి కొనిస్తావా లేకపోతే చచ్చిపోమంటావా అని కొన్ని రోజులను బట్టి ఆ కొడుకు తండ్రిని అడుగుతూ ఉండేవాడు. కొడుకు కదా, ఆటో నడిపించే ఆ తండ్రి రోజుకొచ్చి ఆరు ఆరు వందల యాభై రూపాయలు సంపాదించే ఆ తండ్రి మూడు లక్షల రూపాయలు అప్పు చేసి మూడు లక్షల రూపాయలు అప్పు చేసి ఆ కొడుకు ఆశపడిన ఆ బండి కొనిచ్చాడు. మూడు లక్షల రూపాయలు అప్పు చేసి ఆ తండ్రి బండి కొనిస్తే మూడే మూడు రోజులు మూడే మూడు రోజులు ఆ బండి మీద వెళ్తా వెళ్తా ఉన్నాడు. డివైడర్ గుద్దుకున్నాడు. అక్కడికక్కడే స్పాట్లో చనిపోయాడు. ఆ తండ్రి గుండెల్లో ఉన్న బాధ ఒకసారి చూడండి. తల్లిదండ్రులకు ఆశల సౌధం. ఈరోజు వాక్యం వింటున్న యవన బిడ్డలారా, మీ తోటి యవనస్తుడిగా, దేవుని సేవకునిగా, దేవుని సన్నిధిలో నిలిచి మీతో ఒక మాట చెప్తున్నారు. మీరు ప్రయాణం చేసేటప్పుడు, వాహనాలు నడిపించేటప్పుడు జాగ్రత్తగా వాహనాలు నడిపించండి. ఎందుకో తెలుసా? మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు మీ మీద పెట్టుకుని ఉన్నారు. మీ తల్లిదండ్రుల ఆశల సౌధం ఏదైనా ఉందంటే అది మీరు మాత్రమే, మీరు మాత్రమే.